అందరికీ నమస్తే, నేను మీ Pavan, welcome to our channel. ఇప్పుడు ఈ కొడాలి నాని ఏ సిచ్యువేషన్లో ఉన్నాడో మనందరికీ తెలిసిందే. కానీ గతంలో ఈ కొడాలి నాని ఏ విధమైన మాటలు మాట్లాడాడో ఒకసారి చూద్దాము. టీడీపీ నాయకులకి ఎలాంటి సవాలు విసిరాడో ఒకసారి చూద్దాము. దాని తర్వాత మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఖచ్చితంగా కొడాలి నాని అభిమానులు కానీ, లేకుంటే టీడీపీ అభిమానులు కానీ, జనసేన అభిమానులు కానీ ఖచ్చితంగా కామెంట్ చేయండి కొడాలి నాని గారి గురించి. ఒకసారి చూద్దాం ఈయన మాట్లాడే మాటలు.
ఓడిపోతే కుప్పంలో చంద్రబాబు ఓడిపోతే నేను రాజకీయాలు వదిలేస్తా.
గుర్తుపెట్టుకోండి.
చంద్రబాబు దగ్గర ఆడి బూట్లు తుడుపుతా, అక్కడే చంద్రబాబు కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటా.
ఓకే,
చంద్రబాబు దమ్ముంటే కుప్పం రిజైన్ చేయమనండి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి దమ్ముంది కాబట్టి కుప్పంలో గెలిచారు. మీరన్న మాటలకి మీరు నిలబడాలి గిట్లని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి బూటు తీసుకుని పాలు చేసుకుంటా ఉండండి. చంద్రబాబు గారి కాళ్ళ కిందనే ఎప్పుడు ఉండండి. మీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులల్లా అందరూ సవాల్ చేసేవాళ్ళు, కానీ ఏ ఒక్కడు ఆ సవాల్ని స్వీకరించి ఉండేవాడు ఎవ్వడు లేరు. అసలు మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అందరూ దమ్ముల గురించి మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి దమ్ముంది కాబట్టి కుప్పంలో, మంగళగిరిలా, పిఠాపురంలో వీళ్ళందరూ గెలిచి చూపించారు. మరి మీ దమ్ము ఆడిపోయింది? మీరందరూ సవాలు విసురుకుంటా వెళ్తూ ఉండండి, వాళ్ళందరూ మిమ్మల్ని వేసుకుంటూ ఉంటారు. ఈ కొడాలి నాని అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని గాడు అన్నాడు, లోకేష్ గారిని పప్పు అన్నారు, పవన్ కళ్యాణ్ గారిని అయితే ఇంకా గలీజ్గా మాట్లాడారు. వీళ్ళు అధికారం ఉన్నప్పుడు వీళ్ళు పులులు లెక్క ఉంటారు. అధికారంలోకి వెళ్ళి బయటకు వచ్చినాక పిల్లి లెక్క ఉండి ఆ హాస్పిటల్ ఈ హాస్పిటల్ ఇక్కడ ఒక ఐప్యాడ్ పెట్టుకొని నా హార్ట్ బీట్ ఎంత ఉంది గిట్లని చెప్పి చూసుకుంటూ ఉంటారు. ఒకసారి ఈయన మాట్లాడిన మాటలు మీకు గుర్తున్నాయి కదా, మళ్ళీ ఒకసారి వినిపించాలా? ఒకసారి మళ్ళీ వినిపిస్తా చూడండి.
ఓడిపోతే నేను రాజకీయాలు వదిలేస్తా. చంద్రబాబు దగ్గర ఆడి బూట్లు తుడుపుతా, అక్కడే చంద్రబాబు కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటా.
ఈయన సీరియస్గా తీసుకోలేదేమో కానీ టీడీపీ కార్యకర్తలు మాత్రం చాలా సీరియస్గా తీసుకున్నారు. ఈ కొడాలి నాని ఇంటి ముందే ఒక ఫ్లెక్సీ పెట్టారు. ఆ ఫ్లెక్సీ ఏంటో మీరే చూడండి. మీకు కనిపిస్తుంది అందరికీ, కుప్పంలో చంద్రబాబు గెలిస్తే రాజకీయాలు వదిలేసి ఆయన బూట్ పాలిష్ చేస్తూ ఆయన కాళ్ళ దగ్గరే పడుంటా ఇట్లని చెప్పి కొడాలి నాని అన్నాడు. మరి ఏడబడుకున్నాడు? ఏడబోయినావయ్యా నువ్వైతే సీరియస్గా ఏదో సవాలు విసిరినావు ఆ టైంలో అధికారం ఉన్నప్పుడు. మళ్ళీ వాళ్ళ కార్యకర్తలు నీ ఇంటి ముందే ఫ్లెక్సీలు పెట్టిరు. మరి ఎప్పుడు పడుకుంటావు, ఎప్పుడు ఉంటావు, ఎప్పుడు బూట్ పాలిష్ చేస్తావు, ఎప్పుడు ఆయన కాళ్ళ దగ్గరనే పడుంటావు? ఒకసారి చెప్పండి, క్లారిటీ ఇచ్చేయండి. ఛాలెంజ్ చేసి పిరికి సన్నాసి కొడాలి నాని ఎక్కడ దాక్కునో బయటికి రా అని చెప్పి ఆ టీడీపీ కార్యకర్తలు ఫ్లెక్సీలు పెట్టిరు నీ ఇంటి ముందు. నువ్వు ఏ ముఖం పెట్టుకొని బయట తిరుగుతావునో, ఆ వల్లభనేని వంశీని తిరుగుతావునో, పేర్ని నాని. కానీ ఈ పేర్ని నానికి విశ్వాసం అనేదే లేదు. ఎందుకు నేను చెప్తా చూడండి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారం ఉన్నప్పుడు రేషన్ బియ్యం మొత్తం దొంగతనంగా అమ్ముకున్నారు. ఈయన కాకినాడకు సంబంధించిన ఒక వ్యక్తి. అయితే కూటమి ప్రభుత్వం అధికారం వచ్చాక ఎవరు చేశారు ఏంది కథ గిట్లని చెప్పి తెలిస్తే ఈ పేర్ని నాని దొంగతనంగా వాళ్ళ వైఫ్ పేరు చెప్పేసిండు. అప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ వైఫ్ని అరెస్ట్ చేయకుండా వదిలేసిండు. ఈ పేర్ని నాని కొన్ని ఇంటర్వ్యూలో కూడా చెప్పిండు, చంద్రబాబు నాయుడు గారు దేవుడు అండి, నా వైఫ్ని అరెస్ట్ చేయాలి కానీ చేయలేదు, ఆడోళ్ళ జోలికి ఎందుకు పోతారు గిట్టని చెప్పి అనేసిండు చంద్రబాబు నాయుడు గారు. నాకు ఆ టైంలో దేవుళ్ళు కనిపించిండు గిట్లని చెప్పి పేర్ని నాని చాలా ఇంటర్వ్యూలో మాట్లాడిండు. కానీ ఇప్పుడు ఈ పేర్ని నాని బయటకు వచ్చి ఇట్లాంటి మాటలు మాట్లాడతారో చూడండి. అరే ఎందుకయ్యా స్వామి మీకు ఇప్పుడు ఒక నలుగురు ముగ్గురు పోయిరు జైలుకి పోయి, ఇప్పుడు నువ్వు కూడా పోవాలి గిట్లని చెప్పి ఉందా? అసలు ఎందుకు నీకంత దూలా? సరే లాస్ట్ టైం నువ్వు ఏమైనా చేసినావా అంటే ఏమీ చేయరా, ఇప్పుడు ఏమైనా నిలబడ్డావు అంటే ఏమీ నిలబడా, నీ కొడుకు నిలబడ్డాడు. ఏమైనా మాట్లాడితే గిట్లాడితే మీ కొడుకు మాట్లాడతాడు. నైట్ నైట్కి వేసేయండి. ఇప్పుడు చూడండి ఆయన మాట్లాడే మాటలు మీరు ఎట్లుంటాయో.
ఏ ఏమంటాడు కాదు, గుడ్డలు ఊడదీస్తాడంట. అది కూడా అన్నాడులే, గుడ్డ ముందు గుడ్డలు ఊడదీసి కడ్రాయి మీద రావాలంటే
ఎందుకన్నారండి? ఎందుకన్నారు? ఈ వల్లభనేని వంశీ, కొడాలి నాని, నువ్వు గడ్డి తినే మాటలు మాట్లాడతా, వేరే వాళ్ళని కించపరుతా, అసలు పార్టీ మెంబర్స్ని ఎంత ఇబ్బంది పెట్టారు మీరు? ఆ విషయంలో మిమ్మల్ని అన్నారు. ఖచ్చితంగా ఇప్పుడు నేను అంటాను, ఖచ్చితంగా మిమ్మల్ని గుడ్డలు కూడా తీసి రోడ్డు మీద నడిపియాలా. అసలు మీరు నాయకుడు తిరగ మాకు ఎప్పుడు కనబడాల, నాయకుడు లెక్క మీరు అసలు ఎప్పుడు కనబడాల. మిమ్మల్ని ఇంకా చెప్పొద్దులే కానీ ఆడలతో కొట్టేయాలి మిమ్మల్ని అందరినీ. అట్లాంటి పనులు చేసిన మీరు ఎట్లాంటి ఇబ్బందులు పెట్టించారు, అమరావతి రైతులను ఎంత గోస చూపించారు మీరు. ఇట్లాంటి మాటలు అన్నీ తీస్తే చాలా గలీజ్గా ఉంటుంది. ఇంకా చూడు.
గుడ్డలు తీయాలి కదా. మేము గెలవని, గెలిచిన తర్వాత గన్నవరం వంశీని ఉచ్చపోయిస్తాను అని చెప్పాడు.
ఉచ్చబోపేయకపోతే ఇంకేం చేసినా? ఫేస్ ఎట్లున్నాయి ఇంతకుముందు, ఇప్పుడు ఎట్లున్నాయి? వల్లభనేని వంశీ చేసిన పాపాలు, నువ్వు చేసిన పాపాలు, ఆ కొడాలి నాని చేసిన పాపాలు ఏ ఒక్కరికైనా తగలకుండా ఉందా? మీరు ఒకసారి ఆలోచించండి. కర్మ అనేది ఉంది ఇట్లా అని చెప్పి మీ ఫేస్లో చూస్తేనే అర్థమవుతుంది. ఆ వల్లభనేని వంశీ ఇంత గలీజ్గా మాట్లాడిండు, ఇప్పుడు జైలుకు పోయి ముఖాలు మొత్తం వచ్చేసిండు. ఆ కొడాలి నాని చూడండి, హార్ట్ గుండె కోపించుకొచ్చి ఇంకా ఏముందో మరి, ఆ గుండె కోపించుకొచ్చిండో లేకుంటే ఈ ఆడ జైల్లో పెడతారు గిట్లని చెప్పి యాక్టింగ్ చేస్తా ఉన్నాడో అర్థమవుతలే. ఇంకా జగన్మోహన్ రెడ్డి అయితే ఇంకా జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పనీకి లేదు. ఇంకా మీ వైఎస్ఆర్సీపీ పార్టీలలో చేయని పనులు అంటే ఏమీ లేదు. ఇంకా చాలామంది ఉన్నారు. కర్మ ఎవరికి వదలదు, ఖచ్చితంగా ఇస్తుంది.
పోనీ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయిన కాడి నుంచి ఇప్పుడు అన్నోడు అన్నోడు వాళ్ళ నాన్న ఎక్కిన కాడి నుంచి వంశీ పోనీ హైదరాబాద్ లో ఉన్నాడు అనుకోండి, ఐదు నెలలు బెజవాడ జైల్లో ఉన్నాడుగా, రోజు వెళ్ళి పోయించావా జైల్లోకి వెళ్ళి?
ఈ పేర్ని నానికి అర్థమవుతలేదు అనుకుంటా. ఆ వల్లభనేని వంశీ చూసింది జస్ట్ ట్రైలర్ మాత్రమే. ఈ పేర్ని నాని ఇంకా జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ చూడాల్సింది పెద్ద సినిమా చాలా ఉంది ఇక్కడ, ఇంకా చాలా ఉంది. మీకోసం మంచి మంచి బెడ్లు రెడీ చేస్తూ ఉన్నారు, మీకోసం మంచి మంచి జైలు అన్నీ రెడీ చేస్తూ ఉన్నారు. అంటే జైలు మొత్తం నీట్గా చేస్తూ ఉన్నారంట ఈ టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు. ఒక్కొక్కరికి సినిమా గట్టిగా చూపిస్తారులే, అంతేం టెన్షన్ పడమాక. నీ కొడుకు, నువ్వు, ఇంకా చాలామంది ఉన్నారు. ఆ గుడ్డు ఏందన్నా పేరు అమర్నాథ్, వీళ్ళందరూ. మళ్ళీ మన అంబటి రాంబాబు బాబాయ్ కూడా ఉన్నాడు. అంటే కొంచెం తెల్లేరు వచ్చింది కాబట్టి వదిలేస్తున్నారులే ముసలోడు అని చెప్పి అందరినీ గట్టిగా తవ్వుతారులే, సబ్బులేసి మంచి నీళ్ళతోని మంచి మసాత్తో చేస్తారు మీ అందరికీ.
వస్తున్నాడు మరొక మూడు నెలల్లో గుడివాడలో అడుగు పెడుతున్నాడు, ఆరోగ్యం బాగు చేసుకుని. రా, ఎవడొస్తాడో రండి రా, కడ్రాయి మీద నడిపిస్తా.
వింటున్నారు ఈ పేర్ని నాని ఏమని మాట్లాడుతా ఉన్నాడో? మూడు నెలల తర్వాత గుడివాడకు వస్తాడంట ఈ కొడాలి నాని. లోకేష్ గారి చేతిలో రెడ్ బుక్ చూడగానే మీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల్లా ఒకళ్ళకి గుండె ఆపరేషన్ అయింది, ఇంకొకళ్ళకి ముసలోడే అయిపోయిండు, ఇంకా ముసలి బాబాయ్ అంబటి రాంబాబు అయితే ఇంకా గలీజ్గా ఉన్నాడు. మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక్కొక్కళ్ళకి ఆ రెడ్ బుక్లో పేపర్లు చింపాల్సిందే ఖచ్చితంగా. మీకు ఇంకా అన్నిగానే చేసినా మీరంత ఘోరంగా ఓడిపోయినా కూడా మీకు సిగ్గు మానం మర్యాద ఏది లేకుండా బయట బయటకు వచ్చి ఆ మైకులు తీసుకొని మళ్ళీ మీరు మైకులలో మాట్లాడతారు, బయట ఏం చేయలేరు, ఉత్సవ ఓపియలేరు గిట్లని చెప్పి అంటున్నారు. వాళ్ళు చూసింది జస్ట్ ట్రైలర్ మాత్రమే. నీకు మాత్రం ఉంటుంది పెద్ద సినిమా, గట్టిగా ఉంటుందిలే, అంతేం తొందర పడమాక, నీకు ఉంటుంది.
రండి, ఎవడొస్తాడో మీద అనిపిస్తాకి గుండె ఆపరేషన్ చేయించుకున్నాడు, అన్ని సరి చేయించుకున్నాడు, ఆరోగ్యంగా మరొక మూడు నెలల్లో వస్తున్నాడు. వచ్చాక ఎవడొస్తాడో రండిరా అండర్వేర్ మీద నడిపిస్తాడు.
అంటే ఇప్పుడు గుండె ఆపరేషన్ చేయించిండు గిట్లని చెప్పి పేర్ని నాని మాట్లాడుతూ ఉన్నాడు. అప్పటికి గుట్కా వేసేసి అమ్మల్ని అక్కల్ని ఆడు ఈడు గిట్లని చెప్పి మాట్లాడతారా? లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారినే అరే ఏంటండి జగన్ బాబు మన వైఎస్ఆర్సీపీ పార్టీలు అందరూ దొంగలు ఉన్నారు, నేనే దొంగ అనుకున్నా నాకంటే పెద్ద దొంగలు ఉన్నారు, ఇప్పుడు నేను ఆ విజయసాయి రెడ్డి లేకనే పార్టీలకి వెళ్ళి బయటకు వెళ్ళిపోతాను, నాకు మీకు ఎలాంటి సంబంధం లేదు గిట్లని చెప్పి అంటాడా? గుండె ఆపరేషన్ చేయించినోడు ఎట్లుండాలా? కొని అప్పుడు చేయకుండా ఉండాలా? ఎన్ని అనవసరమైన పనులు చేసుకుంటే రేపటి రోజున నారా లోకేష్ ఎంత ఫైర్లో ఉన్నాడో మీకు అర్థమవుతలే. బాబు గారు డెబ్బై నాలుగు సంవత్సరాలు అసలు జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా కింద కూర్చొని అన్నం తిన్నాడు పోరగాళ్ళతోని? మన జగన్మోహన్ రెడ్డికి కొబ్బరికాయ కొట్టాలన్నా ఇట్లా వంగనికి కూడా చేతగాను సీఎం చేసేసి మీరందరూ వెనకాలకి వెళ్ళి డబ్బాలు కొడతా ఉన్నారు. నువ్వైతే ఆ రేషన్ బియ్యాన్ని పేదలు తినే వాళ్ళని పట్టుకొని నువ్వు బయట దొంగతనంగా అమ్ముకొని పైసలు సంపాదించుకొని నీ కొడుకుని ఎమ్మెల్యేగా చేద్దాం గిట్లని చెప్పి అనుకున్నావు. ఇంకా నీ కొడుకు ఏమైనా పెద్దగా ఏమైనా మంచి పనులు చేసిండా గిట్లని చెప్పంటే నైట్ టైము రప్ప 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 గిట్లని చెప్పి ఏం రప్పలు అసలు? మీరు రప్పలు రప్పలు చేసుకోండి అసలు సపోర్ట్ చేయకుండా. ఏం లేదండి, వీళ్ళందరికీ ఏంటంటే ఒకసారి జైలుకి వెళ్ళి బయటికి వస్తే ఆ సింపతి వస్తుంది, ఖచ్చితంగా నెక్స్ట్ టైం నేను ఎమ్మెల్యే కావచ్చు మంత్రి కావచ్చు గిట్లని చెప్పి ప్లాన్ చేసుకుంటా ఉన్నారు. కానీ పప్పులు గిట్ల ఏం కుదరదు. ఇప్పుడు మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేసే లంగ పనులు దొంగ పనులు అన్నీ ఇక్కడున్న ప్రజలందరికీ చూపిస్తూ ఉన్నారు వీళ్ళందరూ. అంటే మీరైతే మీ సాక్షిలా వేరే వాళ్ళ గురించి గలీజ్గా మాట్లాడుకొని అసలు మీ గురించి ఎక్కడ లేని డబ్బాలు కొట్టుకుంటారు చూడు, అట్లా కాదు. ఇక్కడ ఒకసారి చూడండి, జగన్మోహన్ రెడ్డి అనుకుంటా ఉన్నాడు వల్లభనేని వంశీ పని అయిపోయింది, ఇంకా నెక్స్ట్ నేనే ఖచ్చితంగా జైలుకి వెళ్ళాల్సింది, ఇంకా ఈయనదైనా తెల్ల జుట్టు వచ్చింది, ఇంకా నేను జైలుకి పోతే ఇక ఆ తెల్ల జుట్టు కాదు ఇంకా ఆడనే పోతానేమో గిట్లని చెప్పి అనుకుంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ మీరందరూ మాట్లాడుతూ ఉంటారు వల్లభనేని వంశీ వస్తాడు, కొడాలి నాని వస్తాడు, ఒక్కొక్కరికి చుక్కలు చూపిస్తాడు గిట్లని చెప్పి. ఆల్రెడీ వీళ్ళందరూ చుక్కలు చూసేసారు జైళ్ళల్లో. ఈ పేర్ని నాని అంటా ఉన్నాడు వల్లభనేని వంశీని ఎవరు ఉచ్చబోపించారు గిట్లని చెప్పి. ఒకసారి మీరు గతం చూసుకోండి, జగన్మోహన్ రెడ్డి అన్నాడు వల్లభనేని వంశీ అందగాడు కాబట్టే జైల్లో వేశారు గిట్లని చెప్పి. ఆ జైలుకి వెళ్ళిన అందగాడిని చూడండి ఒకసారి, అక్కడ ఉచ్చబోపిస్తా ఉన్నాడు కాబట్టి ఒక్కొక్కళ్ళ గుండెల్లో రైలు పరుగుతా ఉన్నాయి. ఇక రేపటి రోజున ఖచ్చితంగా నువ్వు జైలుకి వెళ్తే ఏదో సింపతి కొట్టి నేను నెక్స్ట్ ఎమ్మెల్యే అవ్వచ్చు, నేను అది చేయొచ్చు ఇది చేయొచ్చు గిట్లని చెప్పి అనుకుంటా ఉన్నాడు. కానీ అంత సీన్ లేదు నీకు. ఇక నీ సీన్ అంతా అయిపోయింది. ఎప్పుడో గతంలో ఎవరికి తెలియనట్టు మీరు పైసలు ఓట్లకి పైసలు ఇచ్చేసి గెలిచేశారు. కానీ ఇంకా మీ తరం కాదు, ఏది మాట్లాడినా కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే చాలా బాగుంటుంది. ఏది పడితే అది మాట్లాడి నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ నైన్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలో వస్తాడు గిట్లని చెప్పి ఆ భ్రమలో మీరు ఏది పడితే అది మాట్లాడారు అనుకో, ఇంకా నెక్స్ట్ టైము రెడ్ బుక్లో మీ పేపర్ చింపాల్సి వస్తుంది. అర్థమవుతుంది కదా రెడ్ బుక్ అంటే ఎట్లుంటుందో. ఒకసారి ఆ red book treatment Vallabhaneni Vamsi గారికి వెళ్ళి అడగండి ఎట్లుంటుందో. ఇంకా రెడ్ బుక్ గురించి తెలుసుకోవాలి గిట్లని చెప్పాలనుకుంటే బోరుగడ్డ అనిల్కి వెళ్ళి అడగండి, ఆయనకి ఇంకా బాగా తెలుసు, ఇప్పటికీ బయటికి రాలే అట్లుంటుంది. సో మీరు మాట్లాడే మాటలు కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే చాలా బాగుంటుంది. సో గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీ మాటలు అనేది అసలు లిమిట్స్ లేకుండా చేస్తుండే. ఆ జగన్మోహన్ రెడ్డి పిచ్చోడు మాదిరి లెక్క మీ మాటలు విని నవ్వుతూ ఉండే. కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అట్లా లేదయ్యా, ఎవడి పనులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు బయటికి వెళ్ళిపోతా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోకి వెళ్ళిపోతా ఉన్నాడు, లోకేష్ గారు చిన్న చిన్న పోరగాళ్ళతో కూర్చొని తింటా ఉన్నాడు. ఈ పవన్ కళ్యాణ్ గారు అయితే ఇంకా అడవిలోకి వెళ్ళి వాళ్ళకున్న సమస్యలన్నీ తీర్చేసి రోడ్లు వేయించేసి అన్నీ బయటకు వస్తా ఉన్నాడు. మనకైతే ఏ పని చేయడం చేతకాక అందరూ ఈ ఆంధ్రాకి సంబంధించిన ఓటర్లు అందరూ మిమ్మల్ని కూర్చోబెట్టారు, అయ్యా సపోర్ట్ చేయకుండా ఒక మూలాన్ని కూర్చోండి, ఇంకా చేసే వాళ్ళందరూ చేస్తున్నారు చేస్తున్నారు, మీరైతే ఇంకా ఆ మూలనే కూర్చోండి, బయటికి రాకండి ఇట్లా అని చెప్పి అంటున్నారు. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్లా మీకు ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you.